తీసుకుందామా? అది బాగానే ఉంటుందా? తీసుకుందామా? ఏం తింటారు?
Hi hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఏంటి ఇవాళ అన్నీ కొంచెం వెరైటీ వెరైటీగా చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వెళ్తే మా అమ్మమ్మ మేము వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా నాన్ వెజ్ కంపల్సరీ తెప్పించిద్ది. చికెన్ కానీ లేకపోతే మా అమ్మకి ఇష్టమైన కార్డ్స్ లివర్స్ ఉంటాయి కదా, ముక్కలు కానీ కార్జన్ ముక్కలు కానీ, లేకపోతే ఫిష్ కానీ. ఫిష్ ఒక్కొక్కసారి ఏమో కర్రీ వండించిద్ది, ఒక్కొక్కసారి ఫ్రై పెట్టి రసం కానీ సాంబార్తో కానీ చేపిస్తూ చేపించిద్ది అనమాట. లేకపోతే మటన్ తెప్పించిద్ది. ఎక్కువగా నాకు మా అమ్మకి ఇష్టం అని చెప్పి చికెనే తెప్పించిద్ది. మా అమ్మకేమో చికెన్ లివర్ సపరేట్గాను, నాకేమో చికెన్ కర్రీ సపరేట్గా తెప్పించిద్ది అనమాట. సో ఇక్కడైతే ఇంకా ఫిష్ అంతా వాళ్ళే కడిగారనమాట. అక్కడే వాష్ చేసి మొత్తం పీసెస్ కొట్టించేసుకొని తీసుకొచ్చారు మామయ్య వాళ్ళను. ఇంకా ఇంటికి తీసుకొచ్చి అమ్మ అయితే ఉప్పు పసుపు ఇంకా పెరుగు పెట్టి మొత్తం క్లీన్ చేసింది. ఇంకా అది అందరికి తెలిసిందే అని చెప్పి నేను అది తీయలేదు. మా అమ్మ తర్వాత చెప్తే అది కూడా తీసే పని మొత్తం ఉన్నట్టు ఉంటుంది ఒక ఫిష్ కర్రీ వ్లాగ్లో అనేసి అంది. సరే సరే అని చెప్పేసి ఇంకా తీయలేదు నేను ఇంకా వీడియో. ఉప్పు పసుపు పెరుగు వేసుకొని క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అదే మ్యాగ్నేట్ చేసుకుంటాకి ఉప్పు కారం పసుపు వేసుకొని అయితే మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. కొంతమంది అయితే చికెన్ కర్రీకి పెరుగు ఇంకా సంథింగ్ సంథింగ్ ఏంటేంటో ఇంకా చాలా వేస్తారు కదా, మసాలాస్ కానీ గరం మసాలా కానీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ. మా అమ్మ అలాంటివి ఏమి వేయదు. చి అసలు చేపల పులుసుకి అయితే అస్సలు వేయదన్నమాట. ఉప్పు కారం వేసి లైట్గా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఇప్పుడు ఇప్పుడు ప్రాసెస్ చూపించేది అదే అనమాట. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో అప్పుడు ఫి ఫిషెస్ అన్నీ సపరేట్ సపరేట్గా వేసేసుకుంటుంది. ఫస్ట్ ఒక బాండీలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఏమో పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే తీసుకోండి. అంటే దాని కర్రీకి అంటే మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ, అంటే ఆనియన్స్ ఎక్కువ తీసుకోవాలి, పచ్చిమిర్చి తక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే మనం కారం వేస్తాం కదా, ఫిష్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం వేస్తాము, ప్లస్ కర్రీలో కూడా కారం వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి అనేది చూసుకొని వేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఫిష్ ఫిష్ పీసెస్ అయితే వేసుకోవాలన్నమాట దాంట్లో.
అన్ని నాన్ వెజ్ కర్రీలో కామన్గా ఉండేది ఏంటిది? ఈ పేస్ట్ అనమాట. ఈ పేస్ట్ ఏంటి అంటే నేను ఇది చూపించలేదు, నేను అప్పుడు లేనమాట, అంటే పడుకున్నా. వీడియో తీసింది నేను కూడా కాదు, మా మరదలు ఎవరో తీసారంట. నాకు అందుకే నాకు వీడియో కొంచెం క్లారిటీగా రాలేదు. ప్లస్ ఏమనుకోకండి, గజిబిజిగా వచ్చింది కొంచెం వీడియో అయితే. వాళ్ళకి తీయడం రాలేదనుకుంటా, ఎవరో ఎవరో తీశారు కానీ వీడియో నాకు తెలియదు. నేను పడుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎప్పుడు స్లీప్లోనే ఉంటా. సరే, ఈ పేస్ట్ అంటే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి వేసుకొని పేస్ట్ పట్టుకుంటాం కదా మనము, ఆ పేస్ట్ అనమాట ఇది. అన్ని అన్ని నాన్ వెజ్ కర్రీస్లో అయితే మా అమ్మ వేసిద్ది ఇది, ఖచ్చితంగా వేసిద్ది. నేను ఎప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా అమ్మమ్మే వండిద్ది కర్రీస్, కానీ ఈసారి స్పెషల్గా మా అమ్మతో అయితే వండించాను.
ఇలా అయితే మొత్తం కుక్ అవ్వాలన్నమాట, ఫ్రై అయిపోవాలన్నమాట బాగా. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి.
సో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసుంటే please do subscribe to my channel. మన వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఫ్రై అవుతుందన్నమాట మొత్తం కూడా. అది ఫ్రై ఎలా అంటే మనకి తెలుస్తుంది, లోపల ఆయిల్ ఇప్పుడు ఎలా కనిపిస్తుంది అంటే అక్కడ ఆయిల్ కొంచెం పైకి తేలినట్టు ఉంటుంది అనమాట. గ్రేవీలో నుంచి, అంటే ఆనియన్ గ్రేవీ అంత ఉంది కదా, ఆనియన్ గ్రేవీలో నుంచి బయట ఆయిల్ బయటకు వచ్చినట్టు ఉంటుంది. అప్పుడు ఆ తర్వాత ఫిష్ ఫిష్ పీసెస్ మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ కూడా కర్రీలోకి వేసుకోవాలి. అక్కడ మా మా మావయ్య వాళ్ళు కానీ మా ఇంకా మా అమ్మమ్మ కానీ అందరం చెప్తూనే ఉన్నాము, ఫిష్ పీసెస్ దాంట్లో పట్టవు బాండీలో అంటే మా అమ్మ అలా ఎలాగోలా అలాగోలా దాంట్లో ఇరికిచ్చింది. ఇంకోండి, అందుకే మీకు ఎలా ఓవర్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా పెద్దది తీసుకొని ఉంటే బాగుండేది, మంచిగా ఉండేది. కానీ కర్రీ మాత్రం ఎంత బాగా వచ్చిందంటే బాగా, నిజంగా బాగా వచ్చింది. నాకు అప్పటికప్పుడు లెగిచ్చాను నేను, నిద్రపోయి లెగిసిన తర్వాత నాకు తెలియదు వీళ్ళు ఫిష్ కర్రీ ఉంటున్నట్టు కూడా. నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని పడుకున్నాను అనమాట అప్పుడు అప్పుడు ఎప్పుడో ఇది వ్లాగ్ అయితే. ఇంకా తర్వాత లెగిసి చూస్తే ఇంకా వేడివేడిగా ఫిష్ కర్రీ ఫిష్ కర్రీ ఉండడం వల్ల ఇంకా ఆత్రంగా తినేసాను. నేను ఇంకా ప్లేట్లో వేసుకొని చూపించడం ఏం చూపించలే. అండ్ నెక్స్ట్ ఆఫ్ ఆల్ చింతపండు పులుసు వేసుకున్నాము.
వీటిల్లో అయితే మా సైడు ఉల్లి బొందు అంటారంట, ఇంకా కొంతమంది ఉల్లి కాడ అంటారు. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాము. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇలా అనాలంట, మొత్తం మిక్స్ అవుతుంది, మొత్తం మిక్స్ అవుతాయి. అంటే మనం ఇప్పుడే కదా చింతపండు పులుసు వేసింది, సో మొత్తం కలుస్తాయంట. అండ్ నెక్స్ట్ ఫాల్ ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా బాగుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. చేపల పులుసు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకు ఈ వీడియోలో పర్టికులర్గా నచ్చిన పిక్ ఇదే అనమాట. ఇంతే, ఇంకా ఫిష్ కర్రీ అయిపోయింది. బాయ్.